హలో అండి, బాగున్నారా? మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. మనం దోశలు వేసుకుని అయిపోయిన తర్వాత ఆ వేడి పెనం మీదే ఇలానే ఉప్పు, పసుపు, నిమ్మరసం, విమ్ లిక్విడ్ వేసి మొత్తం బాగా రుద్దేసి, ఇలా బాగా రుద్దేసేసి మనం అప్పుడే శుభ్రం కడుక్కుంటే దానికి అతుక్కున్నది కానీ లేకపోతే ఈ సైడ్ల అమ్మటి మాడింది కానీ వెంటనే శుభ్రంగా వచ్చేస్తుందండి. మీరు కూడా తప్పకుండా దోశలు అయిపోయిన తర్వాత అంటే కొంచెం మనకి ఇష్టం అనిపించదు. ఎందుకంటే కొంచెం అప్పుడే అంతా వేసుకొని చేసుకొని మళ్ళీ ఎమ్మటి ఇది రుద్దాలంటే ఎవరికైనా ఇష్టం అనేది ఉండదు. కానీ కోప కాకపోతే కొంచెం ఓపిక చేసుకొని పనిలో పని అప్పుడే మనం దీన్ని రుద్దేసుకుంటే నెక్స్ట్ వేసుకోవటానికి డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ఆ దోశ అతకపోదు, విరిగిపోదు, పాడైపోదు, చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే నేనైతే ఈసారి అయితే ఇలా అయితే చేశాను. అందుకే మీకు కూడా వీడియో చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా వెంటనే ఇలా చేస్తే చూడటానికి నీట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. వెంటనే పని కూడా అయిపోతుంది. మీకు తప్పకుండా ఈ టిప్స్ నచ్చిద్ది, నచ్చాలండి. తప్పకుండా మీరు కూడా ఇలా చేయండి. పండ్ల పైన గ్యాస్ కూడా ఆదా అవుతుంది. శుభ్రం కడిగిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉంది పెనం, చాలా బాగుందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ టిప్స్ ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఈ సైడ్ లెమన్ కూడా బా మంచిగా పోయిందనమాట వెంటనే రుద్దటం వల్ల. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మంచి ప్లేట్ అండి ఇది. ఒక్కసారి ఇలా కింద పడేసరికల్లా వెంటనే సైడ్ సైడ్న పగి ముక్క అనేది ఇరిగిపోయింది. నాకు చాలా బాగుంది ప్లేట్, చూస్తే చాలా బాధ అనిపించింది. అయితే ఈ గమ్ము పెట్టి అతికిద్దామని వస్తే మా మనవరాలు అందగా అతకదు అస్సలు, ఆ గమ్ముకి పేపర్స్ తప్ప అస్సలు అతకదు అన్నది. చూద్దాం నాన్న అని ఇలా నేను ఏం చేశానంటే ఇలా నేను అతికించాను. నేను అతికిస్తుంటే మా మనవరాలు కూడా వచ్చేసి ఆమె కూడా అతికించేసింది. ఇలా అతికితే ఒక్కసారి పెడితే అసలు అతకలేదు, మళ్ళీ ఒక్కసారి పెట్టింది, చక్కగా వెంటనే స్టిక్ అయింది దానికి. ఈ గమ్ము కూడా భలేగా ఉపయోగపడ్డది అనుకున్నాను. చూడండి, ఇలా పెట్టేసాము ఇద్దరం కలిసి, మనవరాలు అమ్మమ్మ కలిసి ఇలా పెట్టేసాము. ఇలా పెట్టిన తర్వాత అలానే ఉంచామండి. ఇప్పటికి కూడా బాగానే ఉంది ప్లేటు. అంటే ఇది పడేయకుండా ఇట్లా పండ్లు కానీ లేకపోతే ఏదైనా కూరగాయలు కానీ లేకపోతే డైనింగ్ టేబుల్ మీద అలా ఉండటానికే ఉపయోగపడుతుంది కదా, మంచిగా ఉంది కదా ప్లేట్ అని నేను ఇలా అయితే చేశాను. మీకు నచ్చితే ఈ ఈ టిప్స్ మీకు ఉపయోగపడుద్ది. మీకు ఎప్పుడైనా ఇలా జరిగితే ఇలానే చేయండి, పడేయకండి, విసిరేయకండి. ప్లేట్ని బాగుంది, ఒక్కొక్కటి ఇది అరవై ముప్పై ఉంటుంది, నలభై ఉంటుంది అనమాట. పడేయకండి, ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి.
మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి. ఈ ఈ టిప్స్ ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మనం మినపప్పు కడ మనం మినపప్పు మనం నానబోసినప్పుడు ఒక చిల్లులు గిన్నె ఉంటే చాలండి, సింకులో అస్సలు పొట్టు కూడా పడదు, గింత పొట్టు కూడా పడదు. ఈ చిల్లులు గిన్నెలో మనం మనమైతే కడిగి దాంట్లో పొట్టు ఇలా వడపోసుకున్నట్లయితే ఈ పొట్టంతా చిల్లులు గిన్నెలోనే ఉంటుందండి, సింకులో పడదు. బాగుంటుందని వీడియో చేశాను. ఇట్లా నీళ్లు ఆదా అవుతాయి, సింక్లో పొట్టు పడదు, నీట్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి మొత్తం దీంట్లోనే ఉంటుంది. ఒక్క చిల్లులు గిన్నె ఉంటే చాలు, మన సింక్ సింక్ కూడా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి. గిన్నెలో మీగడ ఉందండి, అలా కూర్చొని ఇలా ఊకనే తిప్పేస్తున్నాను అనమాట. ఇలా ఒకే డైరెక్షన్లో ఇట్లా నేను మొత్తం కలుపుతుంటే చక్కగా గట్టిపడిందండి. ఇలా గట్టిపడేసరికి ఇలా వెంటనే వెన్న వస్తుందని దబా దబా మళ్ళీ విడవకుండా అలానే అదే అదే డైరెక్షన్లో విడవకుండా అలా తిప్పేశాను. తిప్పేసరికి చక్కగా అంతా గట్టిపడుతుంది. దానికి ఉన్న మజ్జిగ విడిచేస్తుంది అనమాట కిందకి. చూడండి లూజ్ అవుతుంది. చూడండి మజ్జిగ వచ్చేసింది, చక్కగా ముద్దలాగా తయారైపోయింది. నాకు చాలా బాగా నచ్చిందండి ఇదైతే. ఒక్క గిన్నెనండి, ఒక్క గిన్నె చేత్తో కూడా వెన్న మీ నెయ్యి తీసుకోవచ్చా అన్న ఆలోచన అప్పుడు వచ్చేసింది అనమాట. ఇలానే మొత్తం నేను మొత్తం ముద్దలాగా చేసేసుకున్నాను. ఉన్న నీళ్లు పారబోసేసి వేరే నీళ్ళు పోసేసి శుభ్రంగా కడిగేసి ఈ ముద్దని వెన్న ముద్దని కడిగేసి నేను అదే గిన్నెలో కూడా నేను నెయ్యి కరగబెట్టుకున్నానండి. ఒక్క గిన్నె చేయితో కూడా ఇంత వెన్న నెయ్యి కూడా తయారవుతుందా అనిపించింది అప్పుడు. ఇదే ఫస్ట్ టైం అనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా అలా చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం నేనైతే ఈ మిక్సీని పదిహేను ఇరవై రోజులు అవుతుందండి తోడవక. అయితే నేను షాంపూ వేసాను, మీరా షాంపూ వేసి నీళ్ళు పోసి మొత్తం లి షాంప్ షాంపూ లిక్విడ్ అయితే తయారు చేసుకున్నాను. ఈ షాంపూ లిక్విడ్ వల్ల చక్కగా ఇది మొత్తం కలిసి ఈ లిక్విడ్ని పదిహేను నిమిషాలు అయితే మనం అప్లై చేసి పదిహేను నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా నీట్గా పోతుంది. ఫోర్క్ స్పూన్ ఎందుకు చూపిస్తున్నానో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళాక తెలుసు, మీరు చూద్దరు కానీ. చూడండి ఇప్పుడు ఫోర్క్ ఇలా శుభ్రంగా తుడిచేసి అప్లై చేసిన తర్వాతకి పదిహేను నిమిషాలు ఆగి తుడిచినట్లయితే నీట్గా పోతుందండి. ఇంత కూడా మురుకుండదు. ఇవన్నీ పిండిదే కదండి, దోశల పిండి, ఇడ్లీ పిండి, లేకపోతే అవి ఇవి ఉంటాయి కదా, అంటుతూ ఉంటాయి కదా, ఎవరికైనా ఇంతే అవుతుంది కదండి. అయితే నేను షాంపూతోనే క్లీన్ చేసుకున్నానండి. చూడండి లోపల కూడా బాగలేదని ఇలా వేస్ట్ క్లాత్ని వేసేసి ఫోర్క్ స్పూన్తో మొత్తం గిరగిరగిర తిప్పేసాను రౌండ్గా. తిప్పేసరికి దాంట్లో ఉన్న జిడ్డు అనేది మొత్తం వచ్చేసింది అనమాట. చూడండి, నేను ఒక్కసారి నేను ఇలా ఇది కూడా తుడిచేసుకున్నానండి. ఎందుకంటే ఆ చేతితో ఈ చేతితో పట్టుకుంటాం కదా ప్లగ్ని, దానికి కూడా మురికంటేసిందని దీన్ని కూడా తుడిచేసుకున్నాను. చూడండి, నీట్గా పోయింది. ఒక్కసారి తుడిచేసుకున్నాను అలా మామూలుగా. ఇంకొంచెం ఇంకొకసారి తుడిచేసుకుంటాను. మంచి సువాసన, మంచి మంచి సువాసన వస్తుంది, మంచి షైనింగ్ వస్తుంది, చాలా నీట్గా పోతుంది అనమాట షాంపూతో, షాంపూ లిక్విడ్తో. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.